Kalki movie నిన్నే భ్రమరాంబలో చూసా మ్యాట్ని, అదిరిపోయింది సినిమా. ఫస్ట్ హాఫ్ నిద్రపోయా, లిటరల్లీ నిద్రపోయా. అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నిద్రపోయాను అనుకుంటా. నా మా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అయితే ఒక అరగంట నిద్రపోయాడు. అరగంట నిద్రపోయిన తర్వాత లేపితే అరే సూపర్ ఉందిరా ఇది అంటున్నాడు. చీ మూసుకో, నువ్వు ఇప్పుడు దా పడుకున్నావు, ఇప్పుడు లేపితే ఏదో ఎక్స్ట్రా గ్యాంజ్ ఏదేదో అంటున్నావు. ఫస్ట్ హాఫ్ అంతా నిద్రపోయాం బ్రో, లిటరల్ గా నిద్ర ఫీల్స్. సెకండ్ హాఫ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ బొమ్మ, ఎక్కడ బోర్ కొట్ల, ఎంగేజింగ్. అసలు బుజ్జికి బుజ్జి ప్రభాస్ అశ్వత్థామ చేసే ఫైట్ సీక్వెన్స్ కానీ, అసలు మహాభారతం ఎపిసోడ్ కానీ, లాస్ట్లో అంటే రివీల్ చేయను స్పాయిలర్, ఇంకా ఒక రోజు అయింది కాబట్టి. Feast, visual feast. Second half అంతా విజువల్ ఫీస్ట్, ఫస్ట్ హాఫ్ మొత్తం కార్టూన్ గ్రాఫిక్స్. ఇప్పుడు రెండు వందల కోట్లు అంతా కలెక్ట్ చేసిందంట ఫస్ట్ డే, తప్పులేదు కలెక్ట్ చేయడంలో. సెకండ్ హాఫ్ కోసం కలెక్ట్ చేసిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అసలు ఏం చేశాడ్రా nag ashwin అని మైండ్ పనిచేయదు కాసేపు ఒక ఐదు నిమిషాలు అసలు ఏం జరిగిందని అనిపిస్తుంది. ఆ ట్రాన్స్ లోకి వెళ్ళిపోతాం అనమాట. ఆ రేంజ్ విజువల్ ఫీస్ట్ చూపించాడు. ఇంకా క్లైమాక్స్ లో కమల్ హాసన్ గారి వాయిస్ ఓవర్ తో గూస్ బంప్స్ అసలు. అంటే మనకి కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే ఎక్సైట్మెంట్ హాంట్ చేసింది కదా బాహుబలి టూ వచ్చేంత వరకు. సో ఇది కూడా అట్లా అనిపించింది, అరే ఇప్పుడు ఏం జరిగిద్రా అనే ఎక్సైట్మెంట్ ఇచ్చాడు సెకండ్ పార్ట్ కోసం.
క్యామియో రోల్స్ లో చేసిన వాళ్ళ
క్యామియో రోల్స్ లో అర్జున్ అర్జున్ రోల్ లో చేసిన విజయ్ దేవరకొండ అందరూ తెలిసింది కాబట్టి ఇంకోటి చెప్పను. విజయ్ దేవరకొండ చాలా బాగా చేశాడు. ఇంకా సోషల్ మీడియా రకరకాలుగా అతను వాయిస్ మాడ్యులేషన్ బాగాలేదు అది ఇది అని చెప్పేసి అన్నారు, కానీ నాకు బాగానే నచ్చింది. మరి అంత అంత తీసి పడేసేలా బాగుంది అతని వాయిసే అంత, ఇంకా అతను ఏం చేస్తాడు ఇంకా. సో అది చాలా బాగుంది అసలు, అతని వాయిస్ చాలా బాగా మంచి, నాకైతే నచ్చింది. ట్రాల్స్ పక్కన పెడితే అమ్మో అమితాబ్ బచ్చన్ గారికి దండాలు. నిజంగా అమితాబ్ బచ్చన్ గారు తప్పితే ఇంకెవ్వరు ఆ రోల్ చేయలేరేమో అసలు. నేను బేసిక్లీ అమితాబ్ బచ్చన్ గారు హైట్ గా ఉంటారు, కానీ అశ్వత్థామ మామూలుగా ఎనిమిది అడుగులు ఉంటారు అనుకుంటా. ఎనిమిది అడుగులు అప్పుడు ఎంత, ఎయిట్ నైన్ నైన్ ఫీటా ఎయిట్ ఫీటా? సో ఆ ఎయిట్ ఫీట్ కి తగ్గట్టుగా చూపించిన విధానం కానీ, ఆ ఫైట్ సీక్వెన్సెస్ కానీ మైండ్ బ్లోయింగ్, మైండ్ ఫక్ అనమాట.
బుజ్జి గారు బుజ్జి గారు అలా
ఆ బుజ్జి గారి ట్రాన్స్ఫర్మేషన్ అయితే దండాలు అసలు. విజిల్స్ అరిచేసా నేనైతే. ట్రాన్స్ఫర్మేషన్స్ ట్రాన్స్ఫార్మర్స్ అనే సినిమా ఉంటుంది తెలుసా హాలీవుడ్ లో, చాలా చాలా పార్ట్స్ వచ్చాయి. అంటే అలా అనిపించింది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఆర్జీవి
ఆర్జీవి ఆర్జీవి అంత ఇంపాక్ట్ ఏం లేదు కానీ అరిచారు. ఇంకా ఆర్జీవి కనబడితే అరుస్తారు కదా. నాకు రాజమౌళి గారి cameo బాగా నచ్చింది.
Hello hello hello
ఇంకో ఇంకోసారి కలిస్తే పది సంవత్సరాలు దొబ్బుతా అన్నాడు కదా, అది బాగుంది అనమాట.
బ్రహ్మానందం కామెడీ
బ్రహ్మానందం కామెడీ కూడా యాజ్ usual.
hello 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 hello
Brahmanandam అది అద్దె కట్టలేదే అనేటువంటి ట్రాక్ అదంతా కూడా చాలా హిలేరియస్ అనిపించింది.
hello hello
first half ఒకటే డల్లగా అనిపించింది, కానీ ఇంకా ప్రభాస్ గారు అశ్వత్థామతో చేసే ఫైట్ సీక్వెన్స్ లో ఇలా గుద్దినప్పుడు ఇలా చేతి పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోతుంటాడు కదా, ఆ ఎక్స్ప్రెషన్ అది అది చాలా నవ్వుకున్నాం అనమాట, చాలా బాగుంది.
hello hello hello.
బాహుబలి క్రాస్
Baahubali first day cross చేసింది అంటున్నారు వరల్డ్ వైడ్ Baahubali టూని, మంచిదే కదా.
Hello hello hello
Prabhas record first day Prabhas రికార్డే బదలు కొట్టాడు, సంతోషం, ఆనందపడాలి. ఇంకోటి ఏంటంటే nag ashwin అంటే ఒక South Indian cinema నుంచి మనమే డైరెక్టర్స్ ని ప్రొడ్యూస్ చేస్తున్నాం అని చెప్పుకోవడానికి గర్వపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక తెలుగు ఆడియన్స్.
hello hello hello.
ఎందుకంటే బాహు బాహుబలితో రాజమౌళి గారు ఏ స్టాండర్డ్ అయితే సెట్ చేశారో దాన్ని పడిపోనివ్వకుండా దాని తర్వాత వచ్చే డైరెక్టర్స్ అందరూ అదే లెవెల్ని మ్యాచ్ చేస్తా మన తెలుగు సినిమాని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. ఈ సినిమాతో అసలు ఇటువంటి థాట్ కూడా ఒక డైరెక్టర్కి రావచ్చా అనే రేంజ్ లో ఆ, nag ashwin తీసిన విధానానికి హ్యాట్స్ ఆఫ్. అసలు ఈ- ఈ- ఈ రేంజ్ లో ఉంటుంది అనుకోలే నేను, చాలా కష్టం. రేటింగ్ నేను దీనికి రేటింగ్ ఎలా ఇవ్వాలంటే second half ten by ten, first half one by one by ten. So overall cinema jokes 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 apart పక్కన పెట్టి, జోకులు పక్కన పెడితే సినిమా ఓవరాల్ గా బ్లాక్ బస్టర్. సో వాళ్ళు సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఎంతో పెట్టారని చెప్పేసి అంటున్నారు, five hundred to six hundred crores. So వెయ్యి కోట్లు గ్రాస్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.